అప్పుడే వచ్చి ప్రజెంట్ వేసుకున్నాను.
వేసుకో, మీరు మళ్ళీ రావాలా? ఇప్పుడు
సోమనా.
కొంచెం బ్యాక్ రావాలి అందరూ, ఈ పక్క.
Come back.
కొంచెం సైడ్.
सैल्यूट। जय बोलो भारत माता के, जय। महात्मा गांधी जी के, जय। डॉक्टर BR Ambedkar గారికి, జై। नेताजी सुभाष चंद्र बोस के, जय। लाल बहादुर शास्त्री के, जय। जय बोलो भारत माता के, जय। जय बोलो भारत माता के, जय। Flag song.
7వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశం మొత్తం కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ గణతంత్ర దినోత్సవం మనం ఘనంగా జరుపుకుంటాం. ఎందుకంటే భారతదేశంలో మనకు ప్రజాస్వామ్యం ఏర్పడిన తర్వాత, మొట్టమొదటగా మనకు స్వేచ్ఛ లభించిన తర్వాత మన పాలన మనం చేసుకోవడానికి, మనమే మన పాలన సాగించుకోవడానికి ఈ యొక్క గణతంత్ర దినోత్సవం ద్వారా మనం ఒక కార్యక్రమాన్ని రూపొందించి చేసేటువంటి కార్యక్రమం చేస్తాం. ఈరోజు అటు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కానీ, గణతంత్ర దినోత్సవం సందర్భంగా కానీ మనం మన పెద్దల్ని, మనకు స్వాతంత్రం సిద్ధించినటువంటి దానికోసం ఎంతోమంది అసువులు బాసినటువంటి మన పెద్దలు, గాంధీ మహాత్ములు లాంటి చాలా మంది ఈ స్వాతంత్రం మనం స్వేచ్ఛావాయువులుగా జీవించడానికి కారణభూతమైనటువంటి వారందరినీ మనసులో స్మరించుకుంటూ, భారతదేశం రకరకాలైనటువంటి సంస్కృతులు, విభిన్న జాతులు మిళితమైనటువంటి ఈ దేశంలో మనం కలిసికట్టుగా ఉండడానికి డాక్టర్ BR Ambedkar గారు రచించినటువంటి రాజ్యాంగం ద్వారా మనమందరం కూడా ఈ యొక్క రాజ్యాంగ పరిధిలో మనమందరం కూడా ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు ప్రపంచ స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రపంచ దేశాలకు ధీటుగా, ఎందుకంటే మనం ఆనాడు స్వాతంత్రం వచ్చిన రోజు మనం ఉన్నటువంటి పరిస్థితులకు 77 సంవత్సరాలుగా ఈరోజు మనం ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మనం ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచ దేశాల్లో మూడవ ఆర్థిక పరంగా ఎదిగేటువంటి సందర్భాన్ని త్వరలోనే కూడా మనం చేరుకోబోతా ఉన్నాం. వీటన్నిటికీ కూడా ప్రధాన భూమిక పోషించేటువంటి మన నాయకులు కానీ, అదేవిధంగా మనకు ఈ స్వాతంత్రం సిద్ధించేదానికి కారణభూతమైనటువంటి వారి ఆశయాలను కానీ ఖచ్చితంగా కొనసాగించాలా. ఈ సందర్భంగా స్వాతంత్ర దినోత్సవం రోజు, అదేవిధంగా గణతంత్ర దినోత్సవం రోజు రెండు కూడా మనం ఆ పెద్దలను, పూర్వీకులందరినీ కూడా మనం స్మరణకు తీసుకొని వారి యొక్క ఆశయాల సాధన కోసం మనం ముందుకు వెళ్తూ మన తర్వాత తరాలకు, యువతకంతా కూడా ఆ స్ఫూర్తిని అందిస్తూ మనం ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఓకేనా, ఓకే.